హాయ్ అందరికీ, ఉసిరికాయతోని చాలా హెల్తీగా ఇలా స్వీట్ చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారండి. ఫస్ట్ అయితే ఉసిరికాయలు తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఇడ్లీ పాత్రలో కానీ లేదంటే చిల్లుల గిన్నెలో కానీ అడుగును కొన్ని వాటర్ పోసుకొని ఇవి ఇలా చాకుతో కుచ్చి చూస్తే ఇట్లా దిగేటట్లుగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఇవన్నీ కూడా గింజలు తీసేసుకొని కొద్దిగా సాల్ట్, ఒక చిన్న అల్లం ముక్క వేసుకొని లైట్గా వాటర్ వేసుకోవాలి. ఎక్కువ వేసుకోకుండా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీనిలోని మనం మనకి ఎంతైతే ఆ పేస్ట్ వచ్చిందో ఉసిరి పేస్ట్, దానికి డబుల్ పటిక బెల్లాన్ని వేసుకోవాలి. వేసుకొని సిమ్లోనే పటిక బెల్లం కరిగే వరకు కూడా మధ్య మధ్యలో కలుపుతూ కూడా ఉడికించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా సిమ్లోనే చేయాలండి. మీడియంలో కానీ హైలో కానీ పెట్టుకుంటే మాడిపోయి స్వీట్ అనేది నల్లగా తయారవుతుంది. ఇంక ఇలా పటిక బెల్లం కరిగిపోయిన తర్వాత యాలకుల పొడి కానీ లేదంటే ఒకటి రెండు యాలకులు దంచుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇలా దగ్గర పడుతుంది అనుకున్నప్పుడు, ప్యాన్ నుండి సపరేట్ అవుతుంది అనుకున్నప్పుడు దీంట్లోని కొద్దిగా నిమ్మరసం వేసుకోవాలి. ఇలా నిమ్మరసం వేసుకోవడం వల్ల స్వీట్ అనేది పుల్ల పుల్లగా ఉంటుంది. ఆల్రెడీ ఉసిరికాయ వగరు కదా, మనం స్వీట్ యాడ్ చేస్తాం, నేను నిమ్మరసం యాడ్ చేస్తున్నాం కాబట్టి కొంచెం తీయగా పుల్ల పుల్లగా వగరు వగరుగా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ప్యాన్ నుండి సపరేట్ అవుతుంది అనుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని బటర్ పేపర్ కానీ సిల్వర్ పేపర్ కానీ తీసుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసి మనం తయారు చేసి పెట్టుకున్న ఈ మిశ్రమం అంతా కూడా దానిపై వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ప్యాకింగ్ చేస్తారు కదా, ఆ కవర్స్ ఉన్నాయి మా ఇంట్లోని, సిల్వర్ కవర్స్, ఇంకా అదే కట్ చేసి నేను దాంతోనే చేస్తున్నాను అనమాట. చాలా జాగ్రత్తగా చేతికి అంటుకోకుండా ఒక షేప్ వచ్చేలాగా చేసుకోవాలండి. లేదంటే స్టీల్ ప్లేట్స్లో వేసుకున్నా కూడా ఏం పర్లేదు, కానీ మనం షేప్ చేసుకోలేదు కదనమాట. దీంట్లో అయితే కొంచెం ఈజీగా ఉంటుంది. ఇలా ఒక షేప్ చేసుకొని పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత మనకి ఇష్టమైన షేప్స్లోని కట్ చేసేసి పిల్లలకి పెద్దలకి రోజుకి ఒక్కటిస్తే చాలండి. హెల్త్కి చాలా మంచిది. జలుబు, దగ్గు అలా గొంతు బాగాలేనప్పుడు అలా ఆ టైంలోనైతే ఇవి ఇంకా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. మనకి గొంతులోని రిలీఫ్గా అనిపిస్తుంది. ఉసిరికాయ వల్ల కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి పిల్లలకి డైరెక్ట్గా ఉసిరికాయ ఇస్తే తినరు. ఇలా తయారు చేసి పెడితే తినడానికి ఇష్టపడతారనమాట కొంచెమైనా. కానీ మనం ఎంత షుగర్ యాడ్ చేసినా, బెల్లం వేసి కూడా చేసుకోవచ్చు, ఎంత స్వీట్నెస్ అనేది యాడ్ చేసినా కూడా ఎక్కడో ఒక చోట ఉసిరి టేస్ట్ ఆ వగరు అనేది ఉంటూనే ఉంటుంది.
ఇది రెండు నుంచి మూడు నెలలు నిల్వ ఉంటుంది అనమాట. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.